నా పేరు మంజు. మీరు చూస్తున్నారు manju tech Telugu. మీరు రోబో సినిమా చూసే ఉంటారు. అందులో ఒక రోబో డెలివరీ చేసే సీన్ అందరికీ గుర్తుంటుంది. కాని ఇప్పుడు అదే నిజమైంది. డాక్టర్స్ చేతులెత్తేసిన ఒక AI ప్రాణం కాపాడింది. ఇది ఎలా జరిగింది? ఎక్కడ జరిగింది ఇప్పుడు తెలుసుకొందాం. అమెరికా వాషింగ్టన్లో జోసెఫ్ అనే యువకుడు ఒక అరుదైన వ్యాధితో పోరాడుతున్నాడు. అతని శరీరం ఒక్కో భాగంగా చచ్చుబడిపోతోంది. కాళ్ళు, చేతులు స్పందించడం మానేశాయి. గుండె వ్యాకోచించింది. మూత్రపిండాలు పూర్తిగా ఫెయిలయ్యాయి. వైద్యులు అందరూ నిరాశచెందారు. ఇప్పటికే ఆలస్యం, మనం ఏమీ చేయలేం అంటూ కుటుంబ సభ్యులకు కూడా చెప్పేశారు. ఇక అందరూ చేతులెత్తేసిన ఈ సమయంలో జోసెఫ్ ప్రియురాలు తారా మాత్రం ఆశను వదులుకోలేదు. ఆమె ఫిలడెల్ఫియాలో ఉన్న ప్రఖ్యాత వైద్యుడు doctor డేవిడ్ను సంప్రదించింది. అతనికి మెయిల్ పంపి జోసెఫ్ గురించి వివరించింది. కాని doctor డేవిడ్ చెప్పిన మాట ఆమెను ఆశ్చర్యపరిచింది. నాకు ఇది సాధ్యమే. కాని మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయాన్ని తీసుకోవాలి అని చెప్పాడు. doctor డేవిడ్ వైద్యరంగంలో AI ఆధారంగా పనిచేసి ఓ ప్రత్యేకమైన సిస్టమ్ని ఉపయోగించాడు. ప్రపంచవ్యాప్తంగా లభ్యమయ్యే వైద్య డేటా, మిలియన్ల సంఖ్యలో ట్రీట్మెంట్ మోడల్స్ అన్నింటినీ విశ్లేషించి AI ప్రత్యేకమైన చికిత్స పద్ధతిని సూచించింది. సంప్రదాయ వైద్యం పనిచేయని ఈ సమయంలో AI ఇచ్చిన డేటా ఆధారంగా జోసెఫ్కు పూర్తిగా కొత్త రకమైన మెడిసిన్స్, ట్రీట్మెంట్ ప్లాన్ ఫాలో అయింది. కొన్ని రోజుల్లోనే అతని శరీరంలో మార్పులు కనిపించాయి. కేవలం మూడు వారాల్లోనే జోసెఫ్ పరిస్థితి మెరుగయ్యింది. అతని గుండె తిరిగి సరైన రీతిలో స్పందించడం మొదలైంది. మూత్రపిండాలు తిరిగి పనిని ప్రారంభించాయి. కాళ్ళు, చేతుల్లో తిరిగి నాడీ స్పందన వచ్చింది. డాక్టర్లందరూ ఆశ్చర్యపోయారు. కేవలం మూడు నెలల్లోనే జోసెఫ్ పూర్తి ఆరోగ్యంతో తిరిగి బతికి బయటపడ్డాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వైద్య చరిత్రలో ఓ కొత్త అధ్యాయం మొదలైంది. ఆ ప్రేమ గెలిచింది. ప్రేమ అంటే అదే కథ. ఈ కథలో అద్భుతం ఏంటంటే, తారా తన ప్రేమను బ్రతికించుకోంది. నిజమైన ప్రేమ ఎప్పటికీ నమ్మకన్ని కోల్పోకూడదు. మనం టెక్నాలజీని సరైన విధంగా ఉపయోగించుకుంటే అసాధ్యాన్ని సైతం సాధ్యం చేసుకోవచ్చు. AI కేవలం గేమ్స్ ఆడటానికి లేదా చాట్బాట్లను నడిపించడానికి మాత్రమే కాదు, ఒక మనిషి ప్రాణాన్ని కూడా నిలబెట్టగలదు. మీరు AI గురించి ఇప్పటివరకు ఎలా భావిస్తూ వచ్చారో తెలియదు. కానీ ఈ కథ తర్వాత మీ ఆలోచనలు మారుతాయనుకుంటాను. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.